అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేను ఈరోజు అయితే మిషన్కి కావాల్సింది వస్తువులన్నీ తెచ్చుకున్నాను. అవి ఏంటంటే పల్లెటూరులో ఉంటూ బ్లౌజులు కుడుతూ రోజుకు 1000 రూపాయల నుంచి 1500 ఈజీగా ఎలా సంపాదించుకోవాలో ఈ వీడియోలో అయితే చెప్తాను. అలానే చిన్న బిజినెస్ పెద్ద బిజినెస్ అనేది కాదండి, ఏదైనా కానీ. హాయ్ అండి, టైలరింగ్ చేసే వాళ్ళందరికీ ఉపయోగపడే వీడియో అన్నమాట. మనం ఎట్లా టైలరింగ్ చేస్తూ ఉంటాము, అలానే మనం చిన్న బిజినెస్, చిన్న ఏదైనా కానీ చిన్నదైనా పెద్దదైనా బిజినెస్ బిజినెస్సే. ఇలా చిన్న చిన్న బిజినెస్ అలా అనేది చేసుకున్నామంటే మనం కుట్టే బ్లౌజులకు లైనింగ్లు ప్రతి ఒక్కటి పాల్సులు అన్నీ మనం తెచ్చుకుంటాం కదా, దానిని కస్టమర్స్ ఎట్లా మనకి ఇచ్చిపోతారు బ్లౌజులు కుట్టమని. అదే లైనింగ్లు మనమే తెచ్చి వేసామంటే బ్లౌజ్కు 120, లైనింగ్కు 40 కదా. అది అలా చిన్న చిన్న బిజినెస్లు అనేది ఇలా చేసుకున్నామంటే బ్లౌజులకి కుట్టిన కూలీ వస్తుంది. అలానే లైనింగ్లు తెచ్చుకునే దాంట్లో మనకి ఏదో 10 5 అనేది కూడా మిగులుతుంది. అలా రోజుకు 500 నుంచి 1000 రూపాయల వరకు బ్లౌజులు కుట్టి డబ్బులు సంపాదించచ్చు. అలానే లైనింగ్లో రోజుకు 200కు పైగా లైనింగ్లో పై అనేది కూడా సంపాదించచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇది ఉక్సులు ప్యాకెట్ అనమాట. నేను తెచ్చుకున్నప్పుడల్లా ఇలా ప్యాకెట్లు ప్యాకెట్లు తెచ్చుకుంటా. ఇవి 12 నెంబరు థ్రెడ్ అనమాట. ఇది 7వ నెంబర్ థ్రెడ్. నాకు ఎక్కువ శాతం ఈ రెండు థ్రెడ్లు మాత్రమే అయిపోతున్నాయి. అయిపోయే థ్రెడ్లు మాత్రమే తెచ్చుకుంటాను. ఎందుకంటే ఇవి అనమాట 12, 7 మాత్రమే తెచ్చుకున్నా. ఇవి లైన్ దారాలు అయితే ఉన్ని కలర్లన్నీ లేని కలర్లు అయితే తెచ్చుకున్నాను. ఉన్ని కలర్లు అన్నీ ఉన్నాయి, ఈ కలర్లు మాత్రం లేవన్నమాట. అలానే నాకైతే రీసెంట్గా స్కేల్ అయితే ఇరిగిపోయింది అనమాట. ఎల్ స్కేల్ అయితే తెచ్చుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 30 రూపాయలు. నేను మామూలుగా పోతాను కదా హోల్సేల్ అంగిట్లోకి తెచ్చుకున్నాను అనమాట. అంటే లేడీస్ కార్నర్లోనే ప్రతి ఒక్కటి లైనింగ్లు ప్రతి ఒక్కటి చిక్కుతాయన్నమాట. ఇది చూసేకి చిన్న కవరే, దీంట్లో వస్తువు 5000 వస్తువు అనమాట. ఇవన్నీ కలిసి దీనిలో కాస్ట్ వచ్చేసి 5000 కదా. ఇలా చిన్న చిన్న బిజినెస్లు అనేవి చేసుకున్నామంటే మనం దీంట్లో కూడా డబ్బులు అనేది ఖచ్చితంగా సంపాదించుకోవచ్చు. మనం ఒకసారి ఇలా తెచ్చేసుకున్నామంటే ఒక 2 నెలలు 3 నెలలు భయం ఉండదన్నమాట. నేను తెచ్చుకున్న వల్ల ఒక్కొక్క కలరు 10 మీటర్లు 10 మీటర్లు తెచ్చుకుంటాను. ఇట్లా నా దగ్గర లేని కలర్లు అన్నీ తెచ్చుకుంటాను అనమాట.
తెచ్చుకున్నప్పుడల్లా 10-10 మీటర్లు తెచ్చుకుంటాను. 5,000, 10,000 అట్లా అవుతుంది అనమాట. చూసారు కదా, కస్టమర్స్ కొంత జనం ఇస్తారు, ఇవ్వరు. మనం చేతి నుండి తెగేసుకోవాల్సిందే, తేవాల్సిందే, తప్పదు. ఓకేనా? ఇదంతా మన పండగకైతే పొదుపైన డబ్బులు అనమాట. 5,000 అయితే చేశాను పండక్కి. అదే 5,000 ఎత్తుకొని పోయి లైనింగ్లు అన్నీ తెచ్చుకున్నాను అనమాట. కొంత కొంత జనం ఇయ్యాలి, ఇంకా ఇవ్వలేదు. కలర్లు కలర్లకు ఒకటి 10 మీటర్లు 10 మీటర్లు షీట్ అయితే తెచ్చుకుంటాను. ఇలా చిన్న చిన్న బిజినెస్లు అయితే చేసుకున్నారంటే మీరు దీంట్లో కూడా మంచిగా ఏదైనా డబ్బులు ఈజీగా సంపాదిస్తారు. మనం డబ్బులు పెట్టేది ఒకసారి, దీంట్లో ఎంత లేదన్నా మనకైతే మంచి ఆదాయం అనేది ఉంటుంది. ఏదైనా చేసేటప్పుడు చిన్నగా తెలివితేటలతో చేసామంటే మనం ఇటు డబ్బులు, బ్లౌజులకు డబ్బులు సంపాదించచ్చు, ఇలా లైనింగ్లో వచ్చే ఆదాయం కూడా సంపాదించచ్చు. 10-10 మీటర్లు తెచ్చుకున్నాను అనమాట, కలర్లు కోటి కలర్లు కోటి. మన దగ్గరికి వచ్చే కస్టమర్స్ ఎట్లా లైనింగ్లు అయితే తెచ్చుకోరు, మనల్ని తెమ్మంటారు కాబట్టి మనము వేరే చోట తెచ్చుకొని వాళ్ళని వీళ్ళని తెచ్చుకునే కన్నా మనము కస్టమర్స్ మనము ఇచ్చిపోతారు, మనం ఎట్లా వేరే సాటికి పోవాలా, మనకు టైం ఉండదు. అందుకు కాబట్టి నేను ఎప్పుడు మిషన్ కుడుతున్నానో రెండేళ్ళు మూడేళ్ళు అయితే తెచ్చుకోలేదు. ఇప్పుడు దాదాపు ఒక 8 ఏళ్ళు అవుతుంది. లైనింగ్లు, ఫాల్స్ ప్రతి ఒక్కటి తెచ్చుకొని ఇలా నేనైతే దీంట్లో కూడా అంతో అంతో ఇంత ఆదాయం అయితే రోజుకు 200 అయితే సంపాదిస్తున్నా. బ్లౌజులకి రోజు నేను సంపాదించే డబ్బులు 1000 రూపాయలు, లైనింగ్లో సంపాదించే డబ్బులు 200. మొత్తం అంతా నా రోజు ఆదాయం వచ్చేసి 1200 అనమాట. చూసారు కదా, మీకు కూడా కొంత జనానికి కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళకి ఉపయోగపడుతుందనే నేనైతే వీడియో అయితే చేస్తున్నాను. ఇలా చిన్నదా పెద్దదా బిజినెస్ అనేది చూడొద్దండి. మన దగ్గర డబ్బులు ఉన్నంతలో ఇలా అయితే తెచ్చుకున్నారంటే మీరు ఖచ్చితంగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా మంచిగా డెవలప్మెంట్ అవుతారనమాట. ఓకేనా? ఏదైనా కానీ డబ్బులు అయితే మనం ఒకసారి అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట, పెట్టాల్సిందే తప్పదు. మనకు కొంత జనం కస్టమర్స్ ఇస్తారు, కొంత జనం ఇవ్వరు కాబట్టి మనకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మనం ఎట్లా అట్లా 2-3 సార్లు అడ్జస్ట్మెంట్ చేసుకున్నామంటే పోను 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 ఏదైనా చెట్టు పెడతాను పెద్దది కాదు కదా, అది చిన్న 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 మొక్కై మానే పండు అవుతుంది. ఇది కూడా అంతటితో సమానం అనుకోండి. చిన్న బిజినెస్ లాస్ట్కు పెద్ద బిజినెస్ అయ్యేలాగా మనమే చేసుకోవాలి కదా. పల్లెటూరులో ఉంటూ బ్లౌజులు కుట్టుకుంటూ ఇలా చిన్న చిన్న బిజినెస్లు అయితే చేసుకుంటూ ఉన్నాను. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు కూడా ఇలా తక్కువ తక్కువ డబ్బులతో మంచిగా బిజినెస్ పెట్టి ఫస్ట్ నా బిజినెస్ స్టార్టింగ్ 5,000 నుంచి అయితే తెచ్చాను. మీరు కూడా ఇలా సింపుల్గా బిజినెస్ అయితే చేయాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో అవ్వండి. నేను మంచి మంచి టిప్స్ అయితే చెప్తూ ఉంటాను. పక్క పల్లెటూరులో ఉంటూ నేను రోజు 1200 డబ్బులు సంపాదిస్తున్నాను అంటే ఏదైనా చేయాలనే తపన ఉండాలి, చేయాలనే తాపత్రయం ఉండాలి. అవి ఒక్కటే మన రెండు మన దగ్గర అయితే ఉన్నదంటే మనం ఏ పనైనా మంచిగా సక్సెస్ కావచ్చు. ఇది ఎందుకంటే 10 మందికి ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఓకేనా అండి?